తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హుజురాబాద్ నియోజకవర్గం మజీద్గా కబ్బరిస్థాన్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాయిద్ హుస్సేన్ పెండింగ్లో ఉన్న జీతాలు మరియు పెన్షన్లు వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి న్యూస్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ముస్లిం సోదరులకి పవిత్రమైన రంజాన్ మాసం రావటం మరియు హిందూ సోదరులకి ఉగాది రావటం వీరి పండుగలకు తక్షణమే జీతాలు మరియు పెన్షన్లకు పెన్షన్దారులకు పెన్షన్లు వీరి యొక్క కుటుంబాలకు పండగ పూట వారి వారి యొక్క కుటుంబాలతో పండగలు సుఖ సంతోషాలతో జరుపుకోవాలని తక్షణమే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెండింగ్ లో ఉన్న జీతాలు మరియు పెన్షన్లు విడుదల చేయాలని మన హుజురాబాద్ నియోజకవర్గం మజీద్ ఈద్గా కబ్రిస్తాన్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ముజాయిద్ హుసేన్ కోరారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు రాష్ట్ర చీఫ్ సెక్రటరీ శాంతకుమారి మేడం గారికి ఈ నెల రంజాన్ నెల ఉంది మనకు ముస్లిం సోదరులు అందరూ చాలా బట్టలు అవి కొనుక్కోవడానికి వారి కుటుంబాల మీద చాలా ఆర్థిక భారం ఉంది కనుక దయచేసి జీతాలు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ లోపల ఇవ్వడానికి ప్రయత్నం చేయాలని కోరుతున్నాను అలాగనే ఉగాది కూడా ఉంది మా హిందూ సోదరులది కనుక అందరికీ కలిపి ఈ నెల ఈ ఇరవై ఎనిమిదవ తారీఖులోపు ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పెన్షనర్లకు కార్మికులకు అందరికీ జీతాలు ఇచ్చినట్టయితే బాగుంటుంది ఎందుకంటే అందరూ ప్రశాంత వాతావరణం అందరూ సుఖ సంతోషాలతో పండుగలు కూడా జరుపుకోవడానికి అవకాశం ఉంది దయచేసి ఇరవై ఎనిమిదవ లోపే మా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలని నేను మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల ఉపాధ్యాయుల తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గజిటేడ్ మరియు నాన్ గజిటేడ్ ఉపాధ్యాయుల మరియు పెన్షనర్ మరియు కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా మిమ్మల్ని దయచేసి కోరుతున్నాను ప్రభుత్వ ఉద్యోగులను దృష్టిలో పెట్టుకోండి ముఖ్యమంత్రి గారు ఈసారి అయినా మాకు ఎందుకంటే మార్చి నెలలో ఇన్కమ్ ట్యాక్స్ రావటం వలన ప్రతి ఒక్క ఉద్యోగి జీతంలో నుండి దాదాపు సెవెంటీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించటం జరిగింది కనుక అది చెల్లించడం వలన ఆర్థిక భారం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కనుక దానిని కూడా దృష్టిలో పెట్టుకొని దయచేసి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ లోపు ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పెన్షనర్లకు కార్మికులకు అందరికీ జీతాలు ఇవ్వాలని మిమ్మల్ని దయచేసి కోరుతున్నాను ఇరవై ఎనిమిదో తారీఖు లోపల ఇస్తే అందరూ రంజాన్ పండుగ ముస్లిం సోదరులు కూడా వారి కుటుంబ సభ్యులతో జరుపుకుంటారు మరియు ఉగాది పండుగ కూడా హిందూ సోదరులు కూడా అందరూ జరుపుకోవడానికి చాలా మంచిగా అవకాశం ఉంది దయచేసి ఈ నెల ఇరవై తేదీ లోపే జీతాలు చెల్లించడానికి కృషి చేయండి నమస్తే